ఉత్పత్తి, విద్యుత్ శక్తి యొక్క, ఎలక్ట్రిసిటీ యొక్క ఉత్పత్తి. ఓకే, ఉత్పత్తి, సరఫరా, డిస్ట్రిబ్యూషన్ అంటే వినియోగము, పంపిణీ, పంపిణీ విధానం అనమాట. ఎలా జరుగుతుంది అని చెప్పి విద్యుత్తుని ఉత్పత్తి చేస్తారు. మామూలుగా మనకి ఎలా ఉత్పత్తి చేస్తారు? జనరేటర్ ఎట్టి ఉత్పత్తి చేస్తారు. ఎలాగా? జనరేటర్ ఏం చేస్తుంది? మెకానికల్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా మారుస్తుంది. అది ప్రిన్సిపల్, సూత్రం అది. ఓకేనా? అదే మోటార్ ఏం చేస్తుంది?
విద్యుత్ శక్తిని మెకానికల్ ఎనర్జీగా
మారుస్తుంది. అంటే ఎలక్ట్రిసిటీని ఉపయోగించుకుని మెకానికల్ ఎనర్జీగా మార్చడం చేది మోటార్ చేస్తుంది అనమాట. ఓకే, విద్యుత్ శక్తి అనేది మనకి ఎన్ని రకాలుగా ఉత్పత్తి అవుతుందంటే అనేక రకాలుగా ఉత్పత్తి అవుతుంది. మనకి పెట్రోలు, డీజిల్ పెట్టి కూడా మనల్ని విద్యుత్ అనేది ఉత్పత్తి చేయడానికి అవకాశం ఉంది. అంటే మనకి చూడండి, హౌసుల్లోనూ కట్టా కరెంటు పోయినప్పుడు మనకి ఏం చేస్తారు? జనరేటర్ ఏంటండి, ఇన్వర్టర్, జనరేటర్ పెట్టి మనకి జనరేటర్స్ సెట్ చేసుకుని విద్యుత్తుని ఉత్పత్తి చేసుకుని వాడుకోవడం అనేది జరుగుతుంది. అది ఎక్కువగా ఎప్పుడు చేస్తారంటే ఫంక్షన్లకి అట్లకి చేసినప్పుడు చేసుకుంటారు, పెట్టుకుంటారు. లేదా చిన్న చిన్న ఒక ఏదైనా ఏమంటారు రెస్టారెంట్ లాంటివి ఉంటాయి చూసారా, అక్కడ ఏం చేస్తారు, జనరేటర్లు కావాల్సిన కాడికి వాడుకుని సెట్ చేసుకుని వాడుకుంటాం అనేది చేస్తారు. కానీ ఆ రకంగా మనకి ఏదో ఒక హౌస్కో లేదా చిన్న ఏమంటారో ఇండస్ట్రీస్ కానివ్వండి, లేదా రెస్టారెంట్లు కానివ్వండి, ఇలాగైతే చిన్న చిన్నగా ఉత్పత్తి చేసుకోవచ్చు. కానీ మన భారతదేశం చాలా పెద్దది, అవునా కదా? మన భారతదేశం అనేది చాలా పెద్దది, ఏ దేశమైనా పెద్దదే. ఏది అందరికీ మనకి విద్యుత్ కావాలన్నప్పుడు ఇలా చిన్న చిన్నగా జనరేటర్లు పెట్టుకుని విద్యుత్ అనేది ఉత్పత్తి చేసుకోవడం అనేది సాగని పని, అవునా కదా? విద్యుత్తును ఉత్పత్తి చేసే సాగని పని అనమాట. అందరికీ సరిపోయేలాగా సెట్ అయ్యేలాగా మనకి ఒకవేళ సాగినా ఏమవుతుంది, అక్కడ అమౌంట్ అనేది కాస్ట్, అమౌంట్ ఆఫ్ కాస్ట్ అనేది ఎక్కువైపోతుంది, అవునా కదా? అమౌంట్ ఆఫ్ కాస్ట్ అనేది ఎక్కువ అయిపోవడం అనేది జరుగుతుంది. అందువలన మనకి ఏం చేస్తారు, ఎక్కువగా సహజంగా దొరికే వనరులను ఉపయోగించుకుని మనకి విద్యుత్ అనేది ఉత్పత్తి చేస్తారు, అవునా కదా? ఆ సహజంగా మనకి విద్యుత్ ఉత్పత్తి చేసే, సహజంగా ఉత్పత్తి చేసేవి ఏమేమి ఉంటాయి? సహజంగా మనకి సహజంగా దొరికే వనరులు అనేవి ఉపయోగించుకుని ఉంటాయి కదా, అవి ఏంటవి ముఖ్యంగా చెప్పుకోదగ్గవి? వాటర్, నీరు. నీరు అనేదాన్ని పెట్టి ఉపయోగించే మనకి విద్యుత్ అనేది ఉత్పత్తి చేస్తారు. రెండోది బొగ్గు, రెండోది బొగ్గు. మూడోది సాల్టా, సూర్యరశ్మి.
సూర్యరశ్మి. నాలుగోది గాలి, గాలి. ఐదోది న్యూక్లియర్. న్యూక్లియర్ అనే పదార్థాన్ని మండించడం ద్వారా మనకి విద్యుత్ అనేది ఉత్పత్తి చేస్తారు. ఈ నీరు ద్వారా ఉపయోగించే విద్యుత్ ఉత్పత్తి చేసే కేంద్రాన్ని ఏమంటారంటే hydro power station, hydro power plant. ఓకేనా? బొగ్గు ద్వారా అయితే థర్మల్ పవర్ ప్లాంట్. ఓకే, సూర్యరశ్మి ద్వారా అయితే సోలార్ పవర్ ప్లాంట్. ఓకేనండి. గాలి ద్వారా అయితే wind power plant, nuclear power plant, nuclear power plant. ఇవన్నీ కూడా మనకి సహజంగా దొరికే వనరులను ఉపయోగించుకుని ఈ పవర్ ప్లాంట్లలో మనకి విద్యుత్ అనేది ఉత్పత్తి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ది నీరు. నీరు విరివిగా ఎక్కడ దొరుకుతుంది?
నదుల్లో, సముద్రాలు.
నదుల్లోనూ సముద్రాల్లోనూ దొరుకుతుంది. బావిల్లోనూ లేకపోతే పిలకాలంలోనూ పెట్టి వాడతారా చెప్పండి కదా. నీరు అనేది విరివిగా దొరికేది సముద్రపు నీరు. మనం ఎక్కడికి ఇది అవ్వదు. సముద్రపు నీరు అనేది మనకి ఎటు పారదు, అది సముద్రంలో అలా ఉంటుంది అది, అవునా కదా? అదే మనకి నదుల్లో అనుకోండి ఎక్కువగా వాటరు దొరుకుతుంది, మనకి పారుతూ ఉంటుంది, అప్పుడు మనం ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఏవైనా నదుల పైన డ్యాములు కడతారు. ఇదో కొండ ఇదో కొండ అనుకుందాం. ఈ వాటరు ఇలా వస్తుంటుంది, పారుతుంటుంది, అవునా కదా? పారుతున్నప్పుడు దీనికి ఇక్కడ ఒక పెద్ద డ్యామ్ కట్టారు అనుకోండి, డ్యామ్ కడతారు. డ్యామ్ కట్టినప్పుడు ఏమవుతుంది? ఈ నీరంతా పైనుంచి వచ్చే నీరంతా నిల్వ చేయబడుతుంది. ఓకేనా? ఈ నిల్వ చేయించిన తర్వాత ఇక్కడ పక్కనేని ఒక పవర్ ప్లాంట్ అనేది నిర్మిస్తారు. ఒక పవర్ ప్లాంట్ అనేది నిర్మిస్తారు. ఈ పవర్ ప్లాంట్లోనూ మనకి జనరేటర్ ఉంటుంది. మనకి ముఖ్యంగా చెప్పుకోదగ్గది ఏంటంటే జనరేటర్. జనరేటర్ని ఎలా ఏం చేస్తారు? దీనికి ఒక ఆల్టర్నేటర్ అనేది సెట్ చేస్తారండి. ఓకేనా? జనరేటర్కి ఒక ఆల్టర్నేటర్ అనేది సెట్ చేస్తారనమాట. ఓకే, ఇది ఏమవుతుంది ఇక్కడ ఈ ఆల్టర్నేటర్ తిరిగి దాని ద్వారా జనరేటర్ తిరగడం వల్ల మనకి విద్యుత్ అనేది ఉత్పత్తి అవుతుంది. మనం చేయాల్సింది ఏంటంటే ఈ జనరేటర్ తిప్పడం. ఓకేనా? ఇక్కడ ఏం చేస్తారు? ఇక్కడ నిల్వ చేశారు కదా వాటరు, వీటిని టర్బైన్స్ అంటారండి.
టర్బైన్స్ అంటారు. ఓకేనా? ఈ టర్బైన్స్ మీదకి ఈ వాటర్ని డైరెక్ట్గా చాలా స్పీడ్గా, అంటే బాగా నిల్వ చేసి దాన్ని ఎక్కువగా స్పీడ్గా వదులుతారనమాట. వదిలినప్పుడు ఏమవుద్ది? ఈ టర్బైన్స్ తిరుగుతాయి, రొటేట్ అవుతుంది అనమాట. ఈ రొటేట్ అయినప్పుడు ఏమవుద్ది? ఈ రొటేట్ అయినప్పుడు ఈ పైన ఉన్న ఇది ఉంటుంది చూసారా, అది తిరిగి ఈ జనరేటర్ అనేది తిరుగుతుంది. అప్పుడు మనకి సప్లై అనేది, విద్యుత్ అనేది ఉత్పత్తి అవుతుంది అనమాట. ఓకేనా? ఇది నీటి ద్వారా ఇలా ఉత్పత్తి చేస్తారు. ఇది మనకి ఎన్ని రకాలుగా ఉత్పత్తి చేసినా 11 kV వరకు మాత్రమే ఉత్పత్తి చేస్తారండి. మనం ఏది ఏ రకంగా ఉపయోగించుకున్నా 11 kV వరకు మాత్రమే విద్యుత్ అనేది ఉత్పత్తి చేస్తారు. ఈ రకంగా ఉత్పత్తి చేస్తారు. ఇది అర్థమైంది కదా? ఓకే. రెండోది ఏంటి? బొగ్గు. బొగ్గు థర్మల్ పవర్ ప్లాంట్. ఈ బొగ్గు అనేది విరివిగా ఎక్కడ దొరుకుతుంది మనకి? గనుల్లోనూ దొరుకుతుంది అనమాట. ఆ బొగ్గును తీసుకొచ్చి ఏం చేస్తారు? ఇక్కడ మనకి పవర్ ప్లాంట్లో ఒక పెద్ద బాయిల్ అన్నది ఏర్పాటు చేస్తారు. ఇక్కడ బొగ్గు వేస్తారండి, బాయిలర్లో బొగ్గు వేస్తారనమాట. ఇక్కడ మనకి వాటర్ కూడా విరివిగా దొరకాలి. దీనికి కూడా ఏం చేస్తారు? ఈ వాటర్ని పైపు లైన్ ద్వారా మనకి ఏం చేస్తారనమాట, ఇలా అంటే ఏం చేస్తారంటే ఇలా తిప్పేసి ఉంటుంది అనమాట. ఈ బొగ్గు ఈ బాయిలర్ పైన ఏమవుతుంది? పైప్ లైన్ ఉంటుంది అనమాట. ఆ వాటర్ అందులో సెట్ చేస్తారండి. ఈ పైప్ లైన్ ఏమవుతుంది? ఇక్కడ బొగ్గు మండిస్తారు. బొగ్గుని మండించడం అనేది జరుగుతుంది. మండించినప్పుడు ఏమవుద్ది? ఇందులో ఉన్న వాటర్ అనేది ఆవిరిగా మారిపోతుంది. ఆవిరిగా మారిపోతుంది, ప్రెషర్గా వస్తుంది అనమాట. అప్పుడు ఏం చేస్తారు? ఆవిరిని ఈ టర్బైన్స్ మీదకు వదులుతారు. స్పీడ్గా టర్బైన్స్ మీదకి వదులుతారు అనమాట. వదిలినప్పుడు ఏమవుద్ది? జనరేటర్ తిరుగుతుంది. ఓకేనా? ఆ విధంగా మనకి ఈ విధంగా రెండోది కూడా బొగ్గు ద్వారా కూడా ఈ రకంగా ఉత్పత్తి చేస్తారండి విద్యుత్తుని.
దానికి కూడా జనరేటర్
ఏదైనా జనరేటర్ తిరగాలి. మనకి కావాల్సింది ఏంటంటే జనరేటర్ తిరగాలి. మనం ఏ రకంగా ఉపయోగించినా జనరేటర్ తిరగాలండి. జనరేటర్ తిరిగినప్పుడు అందులో మ్యాగ్నెటిక్ లైన్స్ అనేవి ఉత్పత్తి అవుతాయి. ఆ మ్యాగ్నెటిక్ లైన్స్లో మనకి కండక్టర్ అనేది సెట్ చేయబడి ఉంటుంది. అది ఆ లైన్స్ని కట్ చేసినప్పుడు ఏమవుద్ది అనమాట, మనకి ఈఎంఎఫ్ అనేది ఉత్పత్తి అవుతుంది. ఓకేనా? ఈ జనరేటర్ తిరిగినప్పుడు ఇది అవుతుంది. ఓకేనండి. సో బొగ్గు. మూడోది సూర్యరశ్మి, solar power plant. Solar power plant మీకు తెలిసే ఉంటుంది. మనకి బిల్డింగ్ల పైన లేదా ఒక విశాలమైన మైదానాల్లోనూ ఏం చేస్తారంట, ఈ సోలార్ పవర్ ప్లాంట్ సంబంధించిన సిలికా అన్న మెటీరియల్తో తయారు చేసిన ప్లేట్ లాంటివి సెట్ చేస్తారు. ఓకేనా? ప్లేట్ లాంటివి సెట్ చేస్తారు. చేసి ఏం చేస్తారు? ఒక కొంత యాంగిల్లో పెడతారండి. ఇలా పెట్టడం వల్ల ఉపయోగం ఉండదు. అది కొద్ది యాంగిల్లో క్రాస్లో పెడతారు. దానికి ఏం చేస్తారు? కింద ప్రతి దానికి అంటే సిలికా ప్లేట్లు అనేవి మనకి ఒక పెద్ద ప్లేట్ లా కనిపిస్తుంది, కానీ అది ఒకటే ప్లేట్ కాదు. దాంట్లో చిన్న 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 ప్లేట్ లాగా సెట్ చేయబడి ఉంటాయన్నమాట.
అది వెండితో తయారు చేయబడిన ఆ కనెక్షన్ ఒకటి ఉంటుంది. అంటే ప్రతి ప్లేట్ నుంచి ఇంకో ప్లేట్కి, ఇంకో దానికి, ఇంకో దానికి, ఇంకో దానికి అలా కనెక్షన్ చేయబడి అది తీసుకొచ్చి ఏం చేస్తారనమాట, మనకి బ్యాటరీలో కనెక్ట్ చేస్తారు. బ్యాటరీ కనెక్ట్ చేస్తారనమాట. కనెక్ట్ చేసినప్పుడు ఏమవుతుంది, అందులో వచ్చింది ఆ కరెంట్ ఏం చేస్తుంది అంటే బ్యాటరీలోకి స్టోర్ అవుతుంది అనమాట. స్టోర్ అయింది మనం తీసుకుని వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? మనకి సోలార్ సిస్టము ఇది సెట్ అయ్యి ఉంది, అంటే ఇంకా ఏమీ రాలేదు, మెటీరియల్స్ రాలేదు, అందుకోసం ఈ మాత్రం వచ్చింది అంతే. ఓకేనా? అది ఇదండి సోలార్ సూర్యరశ్మి ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసే విధానం. తర్వాత గాలి. గాలి విరివిగా ఎక్కడ వస్తుందండి? ఆ ఓపెన్ ప్లేసుల్లో, పెద్ద పెద్ద మైదానాల్లోనూ కొండ ప్రాంతాల్లోనూ ఎక్కువగా వేస్తుంటుంది గాలి విరివిగా. ఎడారిలో కూడా వేస్తుంది, కానీ అక్కడ సెట్ చేస్తారన్నది మాత్రం ఐడియా లేదు నాకు. ఏం చేస్తారంటే ఒక పెద్ద స్తంభం లాగా సెట్ చేస్తారండి. ఒక పెద్ద స్తంభాన్ని సెట్ చేస్తారు. దానికి పైన ఏం చేస్తారు, ఒక ఇది ఉండి ఫ్యాన్ రెక్కలాగా, అంటే ఫ్యాన్ రెక్కలు కాదు, ఈ టర్బైన్స్ అంటారు, టర్బైన్స్ అంటారు. ఇవి సెట్ చేస్తారు. ఎక్కువగా సెట్ చేస్తారనమాట ఈ టర్బైన్స్ ఉన్న స్తంభాలని వాటిని. ఈ టర్బైన్స్ ఏం చేస్తుంది, గాలి వేసినప్పుడు తిరిగి దాంట్లో దానికి కనెక్ట్ చేయబడిన జనరేటర్ని తిప్పి విద్యుత్ అనేది ఉత్పత్తి అవుతుంది. కానీ ఈ పద్ధతిలో చాలా తక్కువ మొత్తంలో విద్యుత్ అనేది ఉత్పత్తి అవుతుంది అనమాట. ఓకేనా? ఇది జనరేటర్ ఏది గాలి ద్వారా విండ్ పవర్ ప్లాంట్ అంటారు దీన్ని, విండ్ పవర్ ప్లాంట్ అంటారు. ఓకే. తర్వాత న్యూక్లియర్ అనే పదార్థం మనకి సూర్యరశ్మిలో ఈ వేడి కానివ్వండి లేదా అంత వెలుతురు కానీ ఎందుకు వస్తుంది? మీకు ఏమైనా ఐడియా ఉందా? సూర్యుడి నుంచి మనకి వెలుతురు వస్తుంది కదండి, తెల్లారు లేసిందండి సాయంకాలం వరకు. ఏమవుతుంది అక్కడ సూర్యుడిలో?
Nuclear reaction. Nuclear reaction.
అక్కడ సూర్యుడిలో ఏమవుతుందంటే నిరంతరంగా న్యూక్లియర్ అనే పదార్థం మండుతూ ఉంటుందండి. సూర్యుడిలో న్యూక్లియర్ అనే పదార్థం మండుతూ ఉంటుందన్నమాట. అది ఇంత మండించినా సరే ఎక్కువ వెలుతురు, ఎక్కువ ఇది అవుతుంది. మన భూమి మీద చాలా తక్కువ మొత్తంలో న్యూక్లియర్ అనే పదార్థం ఉంటుంది. ఇది బాగా రేటు కూడా. దీని ద్వారా మనకి విద్యుత్తును ఉత్పత్తి చేయాలనుకుంటే ఎడారి లాంటి ప్రదేశాల్లోనూ చుట్టూ ఏమీ లేని ప్రదేశాలు ఉంటాయి చూసారా, ఆ ప్రదేశాల్లో మనకి ఒక పెద్ద బిల్డింగ్ లాంటిది కట్టి, అంటే లోపల నుంచి బయటికి వేడి కానీ ఇలాంటివి ఉంటాయి కదా హీట్ అదిని, అవి బయటికి రాకుండా సెట్ చేసి అప్పుడు ఇవన్నీ సెట్ చేస్తారు. ఇవన్నీ చేస్తే ఇక్కడ బొగ్గు ద్వారా సెట్ చేశారా, ఇక్కడ ఈ బొగ్గు బదులు న్యూక్లియర్ అనే పదార్థం మండిస్తారనమాట. కానీ అది తక్కువ మొత్తంలో మండిస్తారు, ఎక్కువ హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుందండి. బొగ్గు అంటే ఎక్కువ మండించాలి కదా, అదే న్యూక్లియర్ అనే పదార్థం చిన్నగా మండించితే సరిపోతుందండి. ఓకే, ఈ విధంగా న్యూక్లియర్ పవర్ ప్లాంట్ అనే ద్వారా విద్యుత్ అనేది ఉత్పత్తి చేస్తారు. ఇవి 5 రకాలు సహజ వనరులు. నీరు సహజంగా దొరుకుతుంది, మనకు ఖర్చు ఏమి ఉండదు. ఓకే, బొగ్గు కూడా సహజంగా దొరుకుతుంది. ఓకే, సూర్యరశ్మి కూడా సహజంగా దొరుకుతుంది, గాలి కూడా సహజంగానే ఉంటుంది. న్యూక్లియర్ కూడా సహజంగా భూమిలో దొరుకుతుంది, కానీ తక్కువ. ఈ న్యూక్లియర్ అనేది తక్కువ దొరుకుతుంది కాబట్టి ఈ రేట్ ఎక్కువ ఉంటుంది. ఏంటి డేంజర్ కూడా ఎక్కువే. అంటే ఏమమ్మా, మనకి ఆటం బాంబులు అవి ఉంటాయి చూసారా, అందులో ఉండేది న్యూక్లియర్ పదార్థమే అది. అందుకే అంత రేడియేషన్ ఎక్కువ ఉంటుంది అనమాట. అవును, అది ఓకేనా, అర్థమైందా? తీసేనా ఇంకా? ఒక నిమిషమా, రాసుకోండి.